వేటపాలెం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు 5 సైకిళ్ళు అనేటువంటిది విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా అందజేయటం జరుగుతుంది. వేటపాలెం రోటరీ క్లబ్బు మరి 1985లో ఆవిర్భవించడం జరిగింది. ఆ రోజు వ్యవస్థాపక అధ్యక్షులుగా గొల్లపూడి సీతారాం గారు మరి బాధ్యతలు స్వీకరించి నాటి నుండి నేటి వరకు నిర్విఘ్నంగా కొనసాగుతున్నది. మరి ఈరోజు ప్రెసిడెంట్గా సురేష్ గారు, అలాగే కార్యదర్శిగా లక్ష్మణ స్వామి ఉండి కార్యక్రమాలు విజయవంతంగా నడిపించేటువంటి దానికి తోడ్పాటును అందిస్తున్నారు. అందులో భాగంగా మరి కొత్త వాసు గారు కానీ, డాక్టర్ శివరాం ప్రసాద్ గారు కానీ, మిగిలినటువంటి సభ్యులందరూ కూడా, అలాగే శ్రీనివాస్ కానీ, మిగతా సభ్యులందరూ కూడా సమిష్టి కృషితో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ సంవత్సరం అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి రక్త పరీక్షలు కానీ, అలాగే మరి కంటి పరీక్షలు కానీ, అలాగే విజిట్ మన గవర్నర్ గారు వచ్చినప్పుడు, శరత్ చౌదరి గారు వచ్చినప్పుడు కూడా కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ విధంగా చేసుకుంటూ మరి వేటపాలెం యొక్క రోటరీ క్లబ్ యొక్క ఘనతని దశ దిశలా వ్యాపించేటువంటి దానికి మరి కమిటీ సభ్యుల తోడ్పాటు ఎంతో ఉందని తెలియజేస్తూ, మరి తీసుకున్నటువంటి సైకిల్ తీసుకున్నటువంటి మా విద్యార్థినులు తప్పకుండా క్రమం తప్పకుండా స్కూలుకు వచ్చి త్వరితగతిని సమయపాలన పాటిస్తూ మీరు ఇచ్చినటువంటి సైకిల్ని సద్వినియోగం చేసుకొని స్కూలుకి మరి వేటపాలెం రోటరీ క్లబ్ కూడా మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఐదుగురికి కూడా నేను మన రోటరీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.